Hi అండి, నేను Ramdas Chandaka, Gulf Janasena convener, Muscat నుంచి. శ్రీ కోన తాతారావు గారు ఇటీవల ఉమ్మడి విశాఖ జిల్లాకి డిసిసిబి చైర్మన్గా ఎన్నికైనందుకు మీకు మా శుభాభివందనాలు సార్. మీరు జనసేనకి మీరు ఎంతో మీ పార్టిసిపేషన్ ఎంతో ఉంది. మీరు గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్లస్ PAC మెంబర్గా మీరు బడుగు బలహీన వర్గాల నుంచి బయటకు వచ్చి మీరు ఎంతో మందిని ఏకీకృతం చేసి మీరు గాజువాకే కాకుండా విశాఖపట్నమే కాకుండా ఒకటి రెండు సార్లు మీరు మా గల్ఫ్ దేశాలు వచ్చి కూడా మమ్మల్ని అందరినీ ఒక తాటిపైకి నడిపించిన ఘనత మీది. కోన తాతారావు గారు అంటే ఎంతో సౌమ్యులు, చాలా మంచి హృదయం ఉన్న నాయకులని, ఒక ట్రేడ్ యూనియన్లో కూడా వర్క్ చేసిన అనుభవం మీకుంది. మీలాంటి వ్యక్తికి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి మీకు డిసిసిబి ప్రెసిడెంట్గా రెండు జిల్లాలకి ఉమ్మడి విశాఖపట్నానికి మీరు డిసిసిబి చైర్మన్ అయినందుకు మేము చాలా చాలా ఆనందిస్తున్నాం. మీరు మీ ఆయురారోగ్యంతో ఉండి అందరికీ సర్వీస్ చేసి అందరి మన్ననలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం sir. Ramdas Chandaka, Gulf Janasena. Thank you, thank you very much.